ఎడారిలో సెలయేర్లు డిసెంబర్ 8వ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును ధరించుకొనుడి. కొలస్సీలకు వ్రాసిన లేఖ 3వ అధ్యాయము 12వ వచనము. ఒక వృద్ధుడు ఎక్కడికి వెళ్ళినా ఒక డబ్బాలో నూనె తీసుకువెళ్లేవాడట. ఏదైనా తలుపు కిర్రుమని చప్పుడవుతుంటే కాస్త నూనెని ఆ తలుపు బందుల మధ్య పోసేవాడట. ఏదైనా గడియ తీయడం కాస్త కష్టంగా ఉంటే నూనె రాసి తేలికగా వచ్చేలా చేసేవాడట. ఇలా తన దారిలో కష్టంగా ఉన్న వాటినన్నిటినీ నూనెతో మెత్తన చేస్తూ తన తరువాత వచ్చేవాళ్ళకి సౌకర్యంగా ఉండేలా చేసేవాడు. అతన్ని అందరూ పిచ్చివాడనుకునేవారు. కానీ ఆ వృద్ధుడు మాత్రం తొణకకుండా డబ్బా ఖాళీ అయినప్పుడల్లా దాన్ని నింపుకుంటూ తన పని తాను చేసుకుంటూ పోయేవాడు. చాలా జీవితాలు ప్రతిరోజు ఇలాంటి చప్పుళ్ళు చేస్తూ భారంగా చిరాకుగా మూలుగుతూ ఉంటాయి. ఏదీ సవ్యంగా జరగదు. వాళ్ళకి సంతోషం, సాత్వికం, వివేచన అనే నూనె అవసరం. నీ దగ్గర నీ నూనె సీసా ఉందా? నీ సన్నిహితులకి సహాయం చేయడానికి ఉదయం మొదలుకొని సిద్ధపడి ఉండు. దిగులుగా ఉన్న హృదయానికి ప్రోత్సాహం అనే నూనె రాయి. అది ఆ హృదయానికి ఎంత ఆదరణకరమో కదా. వెనుతట్టి లేవనెత్తే ఆ ఒక్క మాట, ఆ మాటను పలకడానికి బద్దకించకు. జీవిత గమనంలో మన జీవితం కొన్ని జీవితాలకి ఒక్కసారే ఎదురవుతుంది. అక్కడ నుండి విడిపోయి మరెన్నటికీ కలుసుకోదు. మన దగ్గర ఉన్న జాలి అనే నూనెను కష్టాల్లో ఉన్న అనేకమైన జీవితాల మీద పోసి వాటిలోని ఘర్షణను, రాపిడిని మెత్తగా చేయగలిగితే రక్షకుని విమోచన వాత్సల్యానికి ఆ హృదయాలను సిద్ధపరచగలిగితే మన విధిని మనం నిర్వహించినట్టే. దిగులుగా ఉన్న ఒక వ్యక్తితో పలికిన ఒక్క ఆదరణ వాక్యం అతని హృదయంలో సూర్యోదయాన్ని కలుగజేస్తుంది. మనుషుల మనసుల్లో రగిలే వేదన మనకర్థం కాదు, మనం చూడలేము. అయితే ప్రేమ అన్నిటినీ వెలిగిస్తుంది. పగిలున్న గుండెల్ని, రగులుతున్న ఆత్మల్ని దిగులు మాన్పించి సేదదీర్చేలా జాలి చూపిద్దాం. సహోదర ప్రేమ విషయంలో ఒకని ఎందొకడు అనురాగం గలవారై ఉండుడి. రోమీయులకు వ్రాసిన లేఖ 12వ అధ్యాయము 10వ వచనము. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.